ఇప్పుడు ఆ పని అయిపోతుంది.
అండి వెనకాల నుంచోండి.
ఇగో ఇగో.
మీరు కూర్చోండి ఫస్ట్, వెనకాల నుంచోండి. అండి చూడండి.
నేను ఎలా ఉంటాను?
ఒకసారి.
ఓకేనా?
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని ప్రైవేటు పరం చేయడం కోసం కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా మరి నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నంలో కాలేజీ కూడా విజిట్ చేయడం జరిగింది. మరి పెద్ద ఎత్తున ప్రజలు కూడా మరి వారి యొక్క సంఘీభావాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అందజేయడం జరిగింది. మరి ఏదైతే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడం కోసమని మరి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మరి ఈ రోజున ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగంగా మరి ఈ నెల అక్టోబర్ 10 నుంచి నవంబర్ 22 వరకు ఈ ప్రభుత్వ ఈ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేసే విధానం మీద దానికి వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం అనేది తీసుకోవడం జరిగింది. మరి ప్రతి గ్రామంలో కూడా రచ్చబండలు ఏర్పాటు చేసి ప్రతి గ్రామం నుంచి కూడా ఈ యొక్క సంతకాల సేకరణ కార్యక్రమం అనేది ఈ రోజున మొదలుపెట్టి వచ్చే నెల 22వ తారీఖు వరకు కూడా ఈ సంతకాల సేకరణ కార్యక్రమం అనేది జరుగుతుంది. అలాగే అక్టోబర్ 28న నియోజకవర్గ కేంద్రాల్లో, ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమం ర్యాలీ ఉంటుంది కనుక మన భీమవరం నియోజకవర్గ కేంద్రంలో కూడా మరి మన ఇన్ఛార్జ్ గారు అయినటువంటి చినిమిల్లి వెంకటరాయుడు గారి నేతృత్వంలో వచ్చే నెల 28వ తారీఖున మరి పెద్ద అక్టోబర్ 28వ తారీఖు అంటే ఈ నెల 28వ తారీఖున పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. అలాగే నవంబర్ 12వ తారీఖున జిల్లా వ్యాప్తంగా అంటే మనం భీమవరం మరి పశ్చిమ గోదావరి జిల్లాకి మనమే హెడ్ క్వార్టర్గా ఉన్నాం కనుక మరి కలెక్టర్ గారి కార్యాలయం కూడా ఇక్కడే ఉన్నందున మరి 12వ తారీఖు నవంబర్ 12వ తారీఖున ఆ కార్యక్రమం కూడా మరి జిల్లా అధ్యక్షులు వారు అలాగే మన పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణరాజు గారు ఇంకా ఆ రోజున మొత్తం మన జిల్లాలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఆ కార్యక్రమంలో కూడా పాల్గొంటారు. అలాగే నవంబరు 23వ తారీఖు నుంచి జిల్లా కేంద్రాల నుంచి సంతకాల సేకరణ కార్యక్రమం ఉంటుంది. అలాగే నవంబర్ 24న జిల్లా కేంద్రం నుంచి పార్టీ కేంద్ర కార్యాలయానికి ఏదైతే ఈ సంతకాలు సేకరించామో అవన్నీ కూడా తరలింపు కార్యక్రమం ఉంటుంది. అలాగే గవర్నర్ గారుకి ఏమిటంటే ఆయన మన మాజీ ముఖ్యమంత్రి గారు గవర్నర్ గారి దగ్గర డేట్ తీసుకున్న తర్వాత ఆ డేట్కి మరి గవర్నర్ గారికి మనం సేకరించినటువంటి సంతకాలన్నింటినీ కూడా అందజేయడం జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా భీమవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలు, మరీ ముఖ్యంగా పార్టీ నాయకులే కాకుండా ఈ ప్రభుత్వ ఏదైతే మరి అన్యాయంగా తీసుకున్నటువంటి మెడికల్ కాలేజీలకి వ్యతిరేకంగా ప్రైవేటు పరం చేయాలనేటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేదానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సంతకాన్ని అందించి తద్వారా ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పేసి భీమవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా వేడుకుంటాం.
ఆంధ్ర రాష్ట్రంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఒకే పర్యాయం 17 మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎంచేతంటే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో 2 సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డప్పటికీ కూడా మరి ఉన్న 3 సంవత్సరాల సమయంలో ఒకే పర్యాయం 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం, పేదవాళ్ళకి అందుబాటులో వైద్యంతో పాటు ప్రతి పేద కుటుంబంలో మన పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఎదగాలి, ఉత్తీర్ణులు అవ్వాలని ప్రతి తల్లిదండ్రులకి కూడా కోరిక ఉంటుంది. ఆ కోరికలన్నీ పేదవాళ్ళ కోరికలు ఫలించాలంటే, పిల్లలు డాక్టర్లు అవ్వాలంటే మరి ప్రభుత్వ కళాశాలలు ఉంటేనే అది సాధ్యపడుతుంది. ప్రైవేటు కళాశాలలు అంటే కోట్ల రూపాయలు పెట్టి పిల్లల్ని చదివించుకునే స్తోమత ఎవరికి ఉండదు, అందరికీ ఉండదు. అలాంటి పేదవాళ్ళందరికీ కూడా అలాంటి సహకారం అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏదైతే పేదల కోసం అని కేటాయించబడినటువంటి కళాశాలను ఈరోజు మరి బేరం పెట్టడం అంటే, ప్రైవేటీకరణ చేయడం అంటే బేరం పెట్టడమే. ఎంచేతంటే సీట్లు అమ్ముకునే విధానంగా మరి వాళ్ళ గుత్తేదారులందరికీ కూడా మరి ప్రభుత్వం అధికారంలో ఉందనేటువంటి ఉద్దేశంతో మరి వాళ్ళకి దానాదత్తం చేయడం అనేటువంటి విషయం యావత్ రాష్ట్రం అంతా కూడా ముక్కు మీద వేలేసుకుంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళడంతో పాటు ప్రతి ఒక్క వాళ్ళని కూడా ఉత్తేజించి పరిచేటువంటి విధంగా మరి ఈ అక్టోబరు 10 నుంచి నవంబర్ 22 వరకు రచ్చబండ కార్యక్రమాలు, సంతకాల సేకరణ కార్యక్రమాలు చేస్తాం. అలాగే అక్టోబర్ 28 నియోజకవర్గాల్లో కేంద్రాల్లో ర్యాలీలు, నవంబర్ 12 జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు, అలాగే నవంబర్ 23 నియోజకవర్గం జిల్లా కేంద్రాలకు సంతకాల వివరణ కార్యక్రమాలు, అలాగే నవంబర్ 24 జిల్లా కేంద్రాల నుంచి పార్టీ కేంద్రాలయానికి తరలింపు, ఇవన్నీ కార్యక్రమాలు కూడా అందరూ కూడా మరి వైఎస్ఆర్ అభిమానులు, కార్యకర్తలు, ఏదైతే పేద విద్యార్థులు చదివించుకోవాలన్నటువంటి తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను.
అధ్యక్షులు పెద్దలు రాయుడు గారికి, లక్ష్మణ్ బాబు గారికి, కొండయ్య గారికి, రాజు గారికి, కామన్ నాగేశ్వరరావు గారికి, రామరాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు తెచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, ఏ ముఖ్యమంత్రి ఏ టైంలో కూడా చేయలేనటువంటి పెద్ద మహోత్తరమైనటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో కూడా తీసుకొచ్చారు. కోవిడ్ లాంటి విపత్తులున్నా కూడా ఎక్కడా లెక్క చేయకుండా ప్రతి నిరుపేద కుటుంబం నుంచి డాక్టర్లు అవ్వాలి, ప్రతి నిరుపేదలకి వైద్యం అందాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా అన్ని ఆరోగ్యంగా ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి కోట్లాది రూపాయలు దానికి నిధులు కేటాయిస్తే నాబార్డు నిధులు కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు కానివ్వండి, అన్ని రకాలుగానే కూడా దానికి నిధులు సమకూర్చడం జరిగింది. అందులో భాగంగా 5 కాలేజీలు ప్రారంభమైంది. కొద్ది ఉన్న 12 కాలేజీలు కూడా కొద్ది కొద్ది తర్వాయిలతో ఉంటే ఈ కూటమి ప్రభుత్వం అనేక అబద్ధాలు, అనేక మోసాలు చేసి ఓట్లు వేయించుకుని ఈరోజు ప్రతి పేదవారిని ఇబ్బంది పెట్టాలి, పేదవారికి అందుబాటులో ఉండకూడదనే ఉద్దేశంతో వాళ్ళకి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ నాయకులకి ఇచ్చేయాలని, ఇది ప్రైవేటీకరణ చేయాలి, దీన్ని దోచుకోవాలి, కోట్లాది రూపాయలని దీంట్లో లంచాలుగా తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో 10 మెడికల్ కాలేజీలు కూడా PPP పద్ధతిలో ప్రైవేటీకరణ చేద్దామని వాళ్ళు ఒక ఉద్దేశంతో ఉంటే, ప్రధాన ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిలబడాలి, ప్రజల తరపున మనం ఉండాలి అనే ఒక ఉద్దేశంతో నేను నర్సీపట్నం కాలేజీ సందర్శిస్తే లక్షలాది మంది రోడ్డు మీద వచ్చి నిరసన కార్యక్రమంలో సంఘీభావంగా పాల్గొన్నారు. దీన్ని కూడా చూసి కూటమి ప్రభుత్వం వేలాది మంది పోలీసులతోటి అనేక కుతంత్రాలు, అనేక అడ్డంకులు చూసినా ఎంత వర్షం వచ్చినా కూడా లెక్క చేయకుండా యావత్ ఉత్తరాంధ్ర కూడా ఉప్పొంగి జగన్మోహన్ రెడ్డి గారి సంఘీభావం తెలియపరిచారు. అందులో భాగంగా ఈ రోజు నుంచి కూడా రాష్ట్రమంతా నియోజకవర్గాల్లో ఈ పోస్టర్ ఆవిష్కరణ చేసి మీరు ఏదైతే ఈ పేదల పట్ల అన్యాయం చేస్తున్నారో, పేదలను ఎలా అయితే ఇబ్బంది పెడుతున్నారో ఇవన్నీ అడ్డుకుంటాం, దీన్ని ప్రైవేటీకరణ చేయాల్సిన వీలు లేదు. ఏదైతే గవర్నమెంట్ రన్ చేస్తే ప్రతి పేదవాడికి వైద్యం అందుద్ది, ప్రతి పేద విద్యార్థి కూడా ఒక డాక్టర్ అవుతాడు అనే ఉద్దేశంతో పెద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టి ప్రతి నియోజకవర్గం నుండి కూడా 50-60 వేల సంతకాల సేకరణ చేసి, కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారిని కలుద్దాం అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ పోస్టర్ ఆవిష్కరణ జరుగుతూ ఉన్నది. ఇందులో భాగంగా ప్రతి గ్రామం నుండి ఈ రోజు నుంచి కూడా ప్రతి గ్రామంలోకి వెళ్తాం. మీరు చేసినటువంటి ఈ పనులు కానివ్వండి, ఈ అవినీతి మీద కానీ కూడా ఎండగడతాం, రచ్చబండలు పెడతాం, ప్రతి వ్యక్తులకి కూడా వివరిస్తామని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ 50-60 వేల సంతకాలు పెట్టి అక్టోబర్ 22వ తారీఖు వరకు సంతకాలు పెట్టి 28ని ప్రతి నియోజకవర్గంలో కూడా భారీ స్థాయిలో ర్యాలీలు చేసి నిరసన కార్యక్రమం తెలుపుతాం. ఇది మీరు ఉపసంహరించుకునే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం పోరాడుతుంది. ఎక్కడా కూడా దీన్ని ప్రైవేటీకరణ చేయనివ్వకుండా కూడా అడ్డుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వ్యతిరేకిస్తాం, వ్యతిరేకిస్తాం మెడికల్ కాలేజీ విధానాన్ని, వ్యతిరేకిస్తాం, వ్యతిరేకిస్తాం మెడికల్ కాలేజీ విధానాన్ని.
తర్వాత మార్చమన్నారంటే నాకు 50,000 50,000 పోతాయి. ఓకే, మేము అది ఆల్రెడీ డిసైడ్ అయిపోయాము, మాట్లాడేసాం కూడా. సాయంత్రం
మీరు అడిగేసి
అందరి చేత పెట్టి చేయాలి, పానాలు రాలేదు.
ఒక మున్సిపాలిటీ ఉందనుకోండి, మీరు 60,000 కాలిక్యులేషన్ చేసి పీడిఎఫ్ ఉన్నాయి సార్, అదే తీయక్కర్లేదు.
స్టార్ట్ చేస్తున్నాం మనం అంతే.
తెలంగాణ 60,000 మంది డివిజన్ చేశారు మీరు.
చేసేస్తాం. అదే మండల టౌన్ ఎంత, మండలం ఎంత అని పెట్టేసుకుంటాం.
దాని ప్రకారంగా టార్గెట్ చేస్తారు. టౌన్ కూడా వార్డు సార్ అలా చూడండి. ఓ 10% విలేజ్ లాస్ట్ చేయలేని వాళ్ళు ఉంటే మనం చేసి.
జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జై జగన్, జై జగన్.